వీళ్ళకి మద్దతుగా ఉన్నాయి. కాబట్టి మేము ఇక్కడ నుంచి మిమ్మల్ని బీజేపీని ఓడగొట్టాలంటే కాంగ్రెస్ కు మద్దతు మనం ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి చేతి గుర్తు మనం ఓటు వేయాల్సి వస్తుంది, పువ్వు గుర్తుకు మనం ఓటు వేయాల్సి వస్తుంది. ఎందుకు ఇంకా మన రాజ్యాంగాన్ని మార్చేటందుకు వాళ్ళని ఓటు వాళ్ళకు పడితే అంత మన కష్టం వస్తుంది. కాబట్టి దీన్ని దయచేసి దీన్ని మీరు అర్థం చేసుకోవాలి, మీరు ఆలోచన చేయాలి. చాలా ప్రమాదకరం ఉంది. ఇప్పుడు జరిగేటటువంటి ఓట్లు భారతదేశంలో ఇప్పుడు జరిగిన అంటే ఒక దాదాపు ఇప్పటికి పదిహేడు సార్లు ఓట్లు ఓట్లు మన ఎంపీలకు జరగడం జరిగింది. మరి ఇవాళ పదిహేడో సందర్భంగా జరుగుతున్నటువంటి ఎలక్షన్ ఇది, ఓట్లది. కాబట్టి ఈ ఓట్లను మనం అర్థం చేసుకోవాలి. ఇది చాలా ముఖ్యమైనటువంటి ఎన్నిక. కాబట్టి దీన్ని మీరు జాగ్రత్తగా ఆలోచించి ఓటు వేయాలని మనం చేస్తున్నాం. ముఖ్యంగా మేము కూడా దీనికోసం రాజ్యాంగాన్ని రక్షించాలనే దానికోసం నిరంతరం పనిచేస్తున్నాం. అంబేద్కర్ ఆలోచన మీద, పూలే ఆలోచన మీద, ఈ బహుజనుల యొక్క బతుకులు బాగుపడాలన్న ఆలోచనతో పనిచేస్తున్నటువంటి మేము. కాబట్టి పార్టీలకు అతీతంగా మేము దీనికి మద్దతు ఇస్తూ ఇలా ఓటు కాంగ్రెస్ చేయమని చెప్తున్నాం. ఎందుకనంటే ఈ ఇలా ఈ ఇక్కడ చేయి గుర్తుపడేటటువంటి ఓటు మన నాగర్ కర్నూలు పార్లమెంటులో మల్లు రవి ఉన్నాడు. మల్లు రవి అనేటైనా ఇంతకు ముందే రెండు సార్లు ఎంపీగా ఉన్నాడు, ఒకసారి ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఆయనకు రాజకీయాలు తెలుసు, ఢిల్లీలో కొంచెం పని పనితనం అనేది ఉంది అన్నట్టు. ఆయన ఓగమైనటువంటి వాడు, జ్ఞానం ఉంది, రాజకీయమైనటువంటి జ్ఞానం ఉంది ఆయన. కాబట్టి మేము మల్లు రవికి ఓటు వేయమని చెప్తున్నాం. అది చేయి గుర్తులు ఆయన ఉన్నాడు. అట్లా ఇంకొకటి ఇలా టీఆర్ఎస్ పోతే మీకు తెలుసు, నిన్న మొన్న ఆయన బిఎస్పీలో ఉన్నటువంటి ప్రవీణ్ కుమార్ సారు, ఆయన ఐపీఎస్ చదువుకున్నాడు. గురుకుల విద్యల కొంచెం టీచర్గా ఉండి కొంతమంది పిల్లలకు మంచిగానే బోధన చేసిండు. ఆ తర్వాత బిఎస్పీలోకి వచ్చిండు, బిఎస్పీలో కొంతకాలం పనిచేసిండు. అదే బీఎస్పీ అంటే మన బహుజనుల పార్టీ కాదా, మన ఎస్టీల పార్టీ అనుకుని అందరు గౌరవించిండు, ఆయనను మంచిగానే అనుకున్నారు. కానీ ఓ పదిహేను ఇరవై రోజుల ముందట ఆ బీఎస్పీని వదిలేసి మళ్ళీ దొరల పార్టీలకు పోవడం జరిగింది. ఆ దొరల పార్టీ అంటే ఇలా కారు గుర్తు, అది ప్రవీణ్ కుమార్ది. కాబట్టి ప్రవీణ్ కుమార్ చేస్తే చాలా మంది ఏమనుకుంటుందంటే, అరే ఆ పిల్లలు బాగా చదువుకున్నాడు, ఈయన ఎంపీ అయితే మా పిల్లలు బాగా చదువుకుంటారేమో, ఉద్యోగాలు వస్తాయని అనుకుంటున్నారు. మీరు అట్లా భ్రమలు పడకండి, మాకు అర్థమై చెప్తున్నాం. మాకు ప్రవీణ్ కుమార్ అంటే ఆయనకు వ్యతిరేకం కాదు, కానీ ఆయన ఉన్న పార్టీ మంచిది కాదు, దాని దొరల పార్టీ ఒకటి, ఇలా రాజ్యాంగానికి వ్యతిరేకమైనటువంటి పార్టీ అది. ఆయన ఆయన ఓటు వేసినట్లయితే ఆ ఓటు మురిగిపోయే తప్ప ప్రయోజనం లేదు. ఆయన ఎంపీ అయినా కానైనా ఆ పార్లమెంట్లో ఆయనకు నాయకత్వం లేదు, ఆయనకు జోడి లేదు. ఒక పద్ధతి, ఒక మెట్టు అయినాక ఒక మెట్టు ఎక్కుతాం మనం మేడెక్కాలంటే. అట్లాగనే మనం ఒక పని చేయాలంటే ఇక్కడ ఎమ్మెల్యే ఉండాలి, ఒక ఎంపీ ఉండాలి, దానికి సంబంధించిన ప్రధానమంత్రి ఉండాలి. కాబట్టి ఇలా కే మన కేసీఆర్ నాయకత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ అది టీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఉందో ఆ ప్రవీణ్ కుమార్ చేస్తే కింద ఎమ్మెల్యే లేడు, మీద ప్రధానమంత్రి లేడు, మధ్యన మళ్ళా ముఖ్యమంత్రి కూడా లేడు. ఇది అర్థం చేసుకోవాలి మేము.
జ్ఞానంతో ఆలోచనతో మీకు చెప్తున్నాం కాబట్టి ఆయన అది వేసినట్టయితే అది ప్రయోజనం లేదు, నిరుపయోగంగా ఉంటుంది. ఆయన శ్రమ వేటు మనం వేసిన ఓట్లన్నీగా. కాబట్టి ఈ సందర్భంగా మీకు తెలియజేసేది ఏంటంటే, ఇంకా బీజేపీకి వచ్చినట్టయితే బీజేపీ నుంచి ఆయన రామ రామసాక్షి మొన్న వరకు ఆయన టీఆర్ఎస్ పార్టీలో ఉన్నాడు. ఆయన టికెట్ ఇవ్వకపోతే ఆయన కొడుకును బీజేపీలో దించడం జరిగింది. ఆయన చిన్న పిల్లగాడు, ముప్పై ఐదు సంవత్సరాలు ఉన్నాయి. పార్లమెంట్ అంటే ఢిల్లీ అంటే ఢిల్లీ పోయి పార్లమెంట్ ఎక్కడుందని, కుర్చీ ఎక్కడుందని చూసుకునే కనుక ఐదేళ్ళు అయిపోతాయి. కాబట్టి అది చేస్తే అది ప్రయోజనం లేదు. కాబట్టి మేము ముగ్గురు మీకు అబ్బాయి మన మల్లు రవి దీనికి యోగ్యుడు, సమర్థుడు. ఆయన పిలిస్తే పలికే మల్లు రవి అని ఒక పేరుంది ఆయనకు, ఆ జ్ఞానం ఉంది. కాబట్టి మేము ఆయనకు ఓటు వేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తుంది. కాబట్టి మిత్రులారా, సోదరులారా, తలకొండపల్లి పెద్దలారా, ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా దీన్ని మీరు గ్రహించండి, అర్థం చేసుకోండి. మీరందరూ కూడా ఆలోచన చేసి మీ పవిత్రమైనటువంటి ఓటుని, మీ అమూల్యమైనటువంటి ఓటుని కాంగ్రెస్ గుర్తు చేయండి, మల్లు రవిని గెలిపించండి. ఈ రాజ్యాంగాన్ని రక్షించబడుతుంది. మన ఎంతోమంది దేశం బాగుపడాలంటే, దేశం రక్షించబడాలంటే ఉపయోగకరంగా ఉంటుంది. తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి చేతులు తెలుస్తున్నా. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.